నా ప్రాణం నీవే సఖియా episode seventy eight. Hello friends, మీరు హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే హైప్ పాయింట్స్ ఇచ్చి వీడియోని ఎంకరేజ్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. వర్ష ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూస్తూ ఉంటుంది. తన కంట్లో కన్నీళ్ళు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇంతలో వెనుక నుండి వర్ష అని పిలిచిన పిలుపుకి వర్ష వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రవి ఉంటాడు. రవికి వర్ష ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక, వర్ష ఎందుకు ఏడుస్తున్నావురా అని రవి కంగారుగా అంటుంటే వర్ష రవి దగ్గరకొచ్చి అన్నయ్య అని రవిని పట్టుకుని ఏడుస్తుంది. వర్ష ఏడుస్తుంటే రవికి చాలా కంగారుగా అనిపిస్తుంది. వర్ష ఏమైందిరా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? కాల్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పావు. ఆంటీ వాళ్ళు చనిపోయినప్పుడు మాత్రమే నువ్విలా ఏడవటం చూశాను. ఏమైందిరా, నాకు టెన్షన్గా ఉంది అని రవి కంగారుగా అంటుంటే వర్ష మాత్రం రవిని పట్టుకుని అలాగే ఏడుస్తూ ఉంటుంది. రవి వర్ష రామ్ అను వాళ్ళ సీనియర్, అంతేకాకుండా రామ్కి మంచి ఫ్రెండ్ కూడా. అలాగే వర్ష అను ఇద్దరు కూడా రవిని ఒక ఓన్ బ్రదర్ లాగా అనుకుంటారు. వాళ్ళందరికీ మంచి బాండింగ్ ఉంది. రవిది కూడా హైదరాబాదే. అయితే రవి తన క్లాస్మేట్ రమ్యని పెళ్లి చేసుకుని వైజాగ్లో స్థిరపడ్డాడు. రవికి వర్షకి మధ్య ఒక అన్నా చెల్లెల బాండింగ్ ఉండటం వల్ల వర్ష రవి దగ్గర అంతలా బాధపడుతుంది. రవి వర్షాన్ని దూరం జరిపి, వర్ష ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, నీ ఫేస్ ఏంటి అలా ఉంది, బాగా ఏడ్చినట్టు అనిపిస్తుంది అని రవి అడుగుతుంటే, అన్నయ్య రామ్ అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే రామ్కి ఏమైందిరా అని కంగారుగా అంటాడు రవి. వర్ష ఒక క్షణం మౌనంగా ఉండి తర్వాత రవి వైపు చూస్తూ, అన్నయ్య రాత్రి రామ్ అని వర్ష చిన్నగా అంటుంటే, వర్ష ఏమైందో చెప్పరా, రామ్కి ఏమీ జరగలేదు కదా అని రవి అనగానే, లేదన్నయ్య తను బాగానే ఉన్నాడు, కానీ రాత్రి అను అనుకుని నాతో అని వర్ష రాత్రి జరిగింది మొత్తం చెప్పగానే రవి షాక్లో ఉండిపోతాడు. కొన్ని క్షణాలు రవికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తర్వాత రవి కోపంగా తన కారు దగ్గరికి వెళ్తుంటే వర్ష భయంగా అన్నయ్య అని రవి వెనకాల పరిగెత్తి రవి చేతిని పట్టుకుంటుంది. అసలు వాడికి కొంచెమైనా బుద్ధుందా? ఎంత డ్రింక్ చేస్తే మాత్రం ఆ మాత్రం ప్రేమించిన అమ్మాయికి తన ఫ్రెండ్కి తేడా తెలియకుండా ప్రవర్తిస్తున్నాడా? ప్రవర్తించడం ఏంటి? నీ జీవితాన్ని నాశనం చేశాడు. రామ్ నుండి నేను ఇటువంటిది ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడు అనుని ప్రాణంగా ప్రేమిస్తున్నాడంటే నిజమే అనుకున్నాను. కానీ మత్తులో అనుకి మరొక అమ్మాయికి కూడా వాడికి తేడా తెలియలేదంటే వాడిది నిజమైన ప్రేమ కానే కాదు. వాడిని అస్సలు వదిలిపెట్టను అను అని రవి కోపంగా అంటుంటే, అన్నయ్య ప్లీజ్, నీకంటే రాంపై నాకెక్కువ కోపంగా ఉంది. అన్యాయం జరిగింది నాకు, కానీ అంతకంటే ముందుగా నేను నీకు ఒక విషయం చెప్పాలి అని వర్ష అంటుంటే, ఏంటి వర్ష అని రవి అడుగుతాడు. ఇంకా వర్ష రామ్ని చాలా కాలం నుండి ప్రేమించడం ప్రతిదీ చెప్తుంటే రవి వర్ష వైపు ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు వర్ష? అంటే నువ్వు రామ్ని ప్రేమిస్తున్నావా? వాడు అనుని ప్రేమిస్తున్నాడని తెలిసి కూడా ఆ బాధనంతా నీలోనే భరిస్తూ కూర్చున్నావా అని రవి బాధగా అంటుంటే వర్ష మౌనంగా ఉంటుంది. నువ్వు వాడిని ప్రేమించినా కూడా, వాడు నా ఫ్రెండ్ అయినా కూడా ఒక అమ్మాయికి అన్యాయం చేసిన వాడిని నేను అస్సలు వదిలిపెట్టను వర్ష, వాడిని ఎప్పటికీ క్షమించలేను అని రవి కోపంగా అంటుంటే, అన్నయ్య ప్లీజ్, రామ్పై నాకు కూడా కోపం చూపించాలని ఉంది. రామ్ లేచిన తర్వాత అసలు నాలో అనుని ఎలా ఊహించుకున్నావని అడగాలని ఉంది. కానీ నేను రామ్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఇప్పుడు నాకు నాకంటే రామ్ ముఖ్యం. తను మత్తులో చేశాడు, కానీ తను నాతో ఇలా బిహేవ్ చేశాడు అని తెలిస్తే రామ్ బ్రతకడన్నయ్య, తను ఏదో ఒకటి చేసుకుంటాడు అని నిన్న వర్షకి రామ్కి మధ్య జరిగింది రవికి చెప్పగానే రవికి ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఏం చేద్దాం వర్ష? ఒక పక్క నీ జీవితం నాశనం అయిపోయింది, మరో పక్క వాడిని నిలదీద్దాం అంటే వాడికి నిజం తెలిస్తే ఎక్కడ వాడు తన ప్రాణాల్ని తీసుకుంటాడేమోనని భయంగా అనిపిస్తుంది. ఏమీ అర్థం కావడం లేదు అని రవి బాధగా అంటుంటే, అన్నయ్య ప్లీజ్, నేను చెప్పినట్టు చేస్తే రామ్కి అనుమానం రాకుండా ఉంటుంది. అలాగే రామ్కి ఎప్పటికీ నిజం తెలియకూడదు అని వర్ష చిన్నగా ఏడుస్తూ అంటుంటే, వాడికి నిజం తెలియకపోతే నీకు అన్యాయం జరిగినట్టే కదరా, వాడు అనుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు, అప్పుడు నువ్వు బాధపడుతూ కూర్చుంటావా అని రవి కొంచెం కోపంగా అనగానే, అన్నయ్య ప్లీజ్, అదంతా తర్వాత, ఇప్పుడు రామ్కి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చినా కూడా అదంతా అబద్ధం అని మనం క్రియేట్ చేయాలి, నేను చెప్పినట్టు చేయన్నయ్య ప్లీజ్ అని వర్ష రవికి చెప్తుంటే రవి బాధగా వర్ష వైపు చూస్తూ తను చెప్పింది వింటాడు. సరేరా, కేవలం నీ ప్రేమ కోసం మాత్రమే నేను దీనికి ఒప్పుకుంటున్నాను, లేకపోతే వాడు నా ఫ్రెండ్ అయినా కూడా వాడు చేసిన దానికి నేను వాడిని జీవితంలో క్షమించను, నీకోసం మాత్రమే అని రవి వర్ష చేతిని పట్టుకుని తన కారులో కూర్చోబెట్టి తన ఇంటికి తీసుకుని వెళ్తాడు.
తర్వాత తన భార్య అయిన రమ్యకి జరిగింది మొత్తం చెప్పగానే రమ్య చాలా బాధపడుతుంది. నువ్వు వర్షాన్ని జాగ్రత్తగా చూసుకో, నేను మళ్ళీ వస్తానని చెప్పి రవి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. రమ్య బెడ్పై కూర్చునుండగా వర్ష రమ్య వడిలో పడుకుంటుంది. వర్ష కంట్లో కన్నీళ్ళు వస్తుంటే రమ్యకి చాలా బాధగా అనిపిస్తుంది. వర్ష ప్లీజ్ రా, అసలు రామ్ ఇలా చేస్తాడని అనుకోలేదు. తను అసలు అనుని ప్రేమించలేదు, ప్రేమించాను అనే భ్రమలో ఉన్నాడు. వాడిది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ అంటే నీది. వాడు నీ జీవితాన్ని నాశనం చేసినా కూడా తను క్షేమంగా ఉండాలి అని ఇంత చేస్తున్నావు. నీది నిజమైన ప్రేమ వర్ష, ప్లీజ్ రా ఏడవకు. కానీ ఒక విషయం మాత్రం నాకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. అసలు రామ్ అనుని ప్రేమించలేదు, ప్రేమించాను అని అనుకుంటున్నాడు అంతే. రామ్ మనసులో ఎక్కడో ఒక మూలన నువ్వు కూడా ఉన్నావు వర్ష. నేనైతే గ్యారంటీగా చెప్పగలను. ఒకవేళ నువ్వు కాకుండా ఆ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే రామ్ ఖచ్చితంగా అలా ప్రవర్తించేవాడు కాదు. నిన్ను అను అని అనుకున్నాడు అంటే తన మనసులో నువ్వు కూడా ఏదో ఒక మూలన ఉన్నావని అర్థం. తనకి అను స్పర్శకి నీ స్పర్శకి డిఫరెన్స్ తెలియదు. రామ్కి నువ్వంటే కూడా చాలా ఇష్టం, కానీ అది ఇష్టం మాత్రమే అనుకుంటున్నాడు. నేనెందుకు ఇలా చెప్తున్నానో ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు కదా, నేనేం చెప్పినా నీకు అర్థం కాదు. నేను ఖచ్చితంగా ఒక్కటైతే చెప్పగలను, రామ్ మనసులో అను ఉంది అని భ్రమపడుతున్నాడు. కానీ తను అను కంటే నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు, చూస్తూ ఉండు అని రమ్య చెప్తుంటే వర్ష మౌనంగా బాధపడుతూ ఉంటుంది. రవి రామ్ ఫ్లాట్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి రామ్ రూమ్లోకి అడుగు పెడతాడు. అప్పటికి రామ్ ఇంకా పడుకునే ఉంటాడు. రామ్ని చూస్తుంటే రవికి చాలా కోపంగా అనిపిస్తుంటే అక్కడి నుండి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. అసలు వర్షాన్ని అనుగా ఎలా అనుకున్నావురా? నాకేమీ అర్థం కావడం లేదు. నువ్వు ఎప్పుడు మాట్లాడినా అను వర్ష ఇద్దరి గురించి మాట్లాడుతూ ఉంటావు. అసలు నువ్వు అనుని ప్రేమించావా, వర్షాన్ని ప్రేమించావా? నాకేమీ అర్థం కావడం లేదు. లేదా అనుని ప్రేమిస్తున్నాను అని అనుకుని నీ మనసులో వర్ష ఉన్నా కూడా నీకు తెలియకుండా ఉన్నావా? లేకపోతే ఎంత మత్తులో ఉన్నా కూడా తన మనసుకి ఇష్టం లేని అమ్మాయితో ఎవరూ ఆ విధంగా ప్రవర్తించరు. ఎందుకో నువ్వు అనుని కాకుండా వర్షాన్ని ప్రేమించావని అనిపిస్తుంది. కానీ ఆ విషయం గ్రహించకుండా అనుని ప్రేమిస్తున్నావన్న ఊహలో బ్రతికేస్తున్నావనుకుంటా. ఏదేమైనా నీ వల్ల వర్షకి అన్యాయం జరిగింది. వర్ష నా సొంత చెల్లెలతో సమానం. తనకెప్పటికీ అన్యాయం జరగనివ్వను. ఒకవేళ అనుతో నువ్వు పెళ్లి కొప్పుకున్నా ఆ పెళ్లి ఎప్పటికీ జరగనివ్వను అని రవి కోపంగా అనుకుంటాడు.
రామ్కి నెమ్మదిగా మెలకువ వస్తుంది. రామ్ నిద్రలోనే అటు ఇటు కదులుతూ ఉంటాడు. రామ్ కళ్ళు మూసుకున్నా తనకి ఏవేవో దృశ్యాలు మెదులుతూ ఉంటే రామ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి అను అని గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటాడు. రామ్ అరుపుకి రవి స్పీడుగా రూంలోకి వెళతాడు. రామ్ తలని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ఉంటాడు. రామ్ తలంతా చాలా భారంగా అనిపిస్తుంది. రామ్కి నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం గుర్తుకొస్తూ ఉంటుంది. రామ్ తన తలని పట్టుకుని కళ్ళు మూసుకుని ఉండగా రామ్కి ఎదురుగా ఎవరో అమ్మాయి ఉన్నట్టు, తనని అను అని అనడం, అను నన్ను వదిలి వెళ్ళకని చెప్పి ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకోవడం, తర్వాత ఆ అమ్మాయికి దగ్గరవడం రామ్కి నెమ్మదిగా గుర్తుకొస్తుంటే రామ్ చాలా చిరాకుగా తన ఫేస్ని పెడుతూ నో అని అరుస్తూ ఉంటాడు. రవికి అర్థమవుతుంది రామ్కి రాత్రి జరిగింది నెమ్మదిగా గుర్తుకొస్తుంది అని. ఇంకా రవి రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ షోల్డర్పై తన చేతిని వేసి రామ్ అని పిలవగానే రామ్ కళ్ళు ఓపెన్ చేసి ఎదురుగా చూసేసరికి రవి ఉంటాడు. రామ్, ఏమైంది? ఎందుకంత గట్టిగా అరిచావు? ఏం జరిగింది అని అంటుంటే రామ్కి ఇంకా ఏవేవో దృశ్యాలు తన కళ్ళ ముందు మెదులుతున్నట్టు అనిపిస్తుంటే రామ్ తన నుదురుని రబ్ చేసుకుంటూ, రవి రాత్రి నేను అను అని అంటుంటే రామ్ ఏం చెప్తాడా అని రవి రామ్ వైపే చూస్తూ ఉంటాడు. రవి, నాకు సరిగా గుర్తుకు రావడం లేదు. రాత్రి నేను అనుకి చాలా దగ్గరగా, అది అనుతో నేను ఒకటవ్వడం అని రామ్ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంటే రామ్, అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు అనుకి దగ్గరగా ఉండడం ఏంటి? అసలేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని రవి అడుగుతాడు. రవి, నాకు సరిగా గుర్తుకు రావడం లేదురా, కానీ రాత్రి ఏదో జరిగినట్టు అనిపిస్తుంది. నేను అను అని పిలుస్తున్నట్టు, నేను అనుకి దగ్గరైనట్టు ఏమీ తెలియడం లేదు రవి, పిచ్చెక్కినట్టు అనిపిస్తుంది అని రామ్ తన తలని పట్టుకుని అంటుంటే రవికి అర్థమైంది రామ్కి నెమ్మదిగా ప్రతిదీ గుర్తుకొస్తుంది అని. రామ్, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని రవి అంటుంటే వెంటనే రామ్ రవి వైపు చూస్తూ వర్ష ఎక్కడా అని కంగారుగా అంటాడు. రామ్కి ఎందుకో భయంగా అనిపిస్తుంది. ఏంటిదంతా? ఎందుకు నాకు రాత్రి ఏదో జరిగినట్టు అనిపిస్తుంది? ఎవరికో నేను దగ్గరైనట్టు అనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయి ఫేస్ సరిగ్గా కనిపించడం లేదు. కానీ అను అని మాత్రం పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా రాత్రి నేను ఎవరితోనైనా అలా ప్రవర్తించానా? ఇక్కడ ఉంది వర్ష మాత్రమే. ఒకవేళ వర్షతో అని అనుకోగానే రామ్ గుండె ఒక క్షణం ఆగినట్టు అనిపిస్తుంటే భయంగా రవి వైపు చూస్తూ, రవి వర్ష ఎక్కడ్రా అని చాలా కంగారుగా అంటాడు.
రామ్ గుండె కూడా చాలా స్పీడుగా కొట్టుకుంటుంది. ఎందుకో నిజంగా తను కాని వర్షతో అలా ప్రవర్తించాడన్న ఊహ కూడా రామ్ భరించలేకుండా ఉన్నాడు. రవికి అర్థమవుతుంది రామ్ ఫేస్ అంతా చెమటలు పట్టడం చూస్తుంటే రామ్ ఎంత టెన్షన్ పడుతున్నాడో రవికి అర్థమవుతుంటే, రామ్ ఎందుకంత కంగారు పడుతున్నావు, నార్మల్ అవ్వు అని రవి అనగానే, ముందు వర్ష ఎక్కడుందో చెప్పు రవి అని గట్టిగా అరుస్తాడు రామ్. సరే సరే ముందు నువ్వు టెన్షన్ పడకు, వర్ష మా ఇంట్లోనే ఉంది అని చెప్పగానే, మీ ఇంట్లోనా? మీ ఇంట్లో ఉండడం ఏంటి రవి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు. వర్ష ఫ్లాట్లో కదా ఉండాలి, మీ ఇంట్లో ఎలా ఉంది, అసలు రాత్రి ఏం జరిగింది అని రామ్ కంగారుగా అంటుంటే, ముందు ఈ వాటర్ తాగు, నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావని అర్థమవుతుంది, కూల్ అవ్వు అని రవి నెమ్మదిగా అంటుంటే రామ్కి మాత్రం చాలా నరకంగా అనిపిస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పు రవి, నా గుండె ఆగిపోయేటట్టుంది, ఏమీ అర్థం కావడం లేదు, అసలు వర్ష ఎందుకు మీ ఇంట్లో ఉంది, ప్లీజ్ చెప్పు రవి అని రామ్ చాలా టెన్షన్గా అంటూ ఉంటాడు. ఎక్కడ తను వర్షతో అలా ప్రవర్తించాడేమోనని రామ్కి చాలా అంటే చాలా కంగారు పడుతూ ఉంటాడు. తన బాడీ అంతా కూడా చెమటలు పట్టేస్తాయి. రామ్, నిన్న నైట్ నువ్వు ఫుల్గా డ్రింక్ చేస్తున్నావు, నిన్ను మా ఇంట్లోనే ఉండమంటే వర్ష ఒంటరిగా ఉంటుందని ఫ్లాట్కి తీసుకుని వెళ్ళమన్నావు. ఆ టైంలో నిన్ను ఒంటరిగా పంపించడం ఇష్టం లేక నేను నిన్ను తీసుకుని వస్తుంటే రమ్య వర్షని కలుస్తానని తను కూడా ఫ్లాట్కి వస్తానని చెప్పింది. ఇంకా రమ్య నేను నిన్ను ఫ్లాట్కి తీసుకుని వచ్చాం. అప్పటికే నువ్వు డ్రింక్ తీసుకోవడం వల్ల అసలు ఎవరిని గమనించే పరిస్థితుల్లో లేవు. ఇంకా పరిస్థితుల్లో వర్ష ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఎందుకంటే తను సింగిల్గా నిన్ను అస్సలు హ్యాండిల్ చేయలేదు. ఇంకా రమ్య నన్ను నీ దగ్గరుండమని వర్షాని తను తీసి తీసుకుని వెళ్తానని, మళ్ళీ నైటు నీకేమన్నా ఇబ్బంది అయితే వర్ష ఇబ్బంది పడుతుందని తను చెప్పగానే నాకు కూడా అదే అనిపించింది. ఇంకా వర్షాన్ని రమ్యతో పంపించి నేను నైట్ అంతా నీతోనే ఉన్నానని చెప్పగానే రామ్ రవి వైపు చూస్తూ నిజంగానా అని అనుమానంగా అంటాడు. ఎందుకో రవి చెప్పింది రామ్కి ఒక క్షణం నమ్మబుద్ధి కాదు. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది రామ్, అయినా ఇందులో అబద్ధం చెప్తే నాకేం వస్తుంది అని రవి అంటుంటే, అవును కదా, మరి నాకేంటి రవి, రాత్రి నేను ఎవరితోనో ఫిజికల్ అయినట్టు అని రామ్ చిన్నగా అంటుంటే రవి చిన్నగా నవ్వుతూ, వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నైట్ అంతా నేను ఇక్కడే ఈ రూమ్లోనే సోఫాలో పడుకున్నాను, నువ్వు ఫ్లాట్కి వచ్చింది మొదలు బెడ్పై అలాగే పడుకునున్నావు, అసలు స్పృహలో లేవు, అలాంటప్పుడు నువ్వు అమ్మాయితోనా అని రవి నవ్వుతూ అంటుంటే రామ్కి ఏమీ అర్థం కాదు.
రవి నైట్ అంతా నాతోనే ఉన్నాడు, అందులోనూ వర్ష రమ్య దగ్గరుంది. మరి నాకెందుకో ఇలా అనిపిస్తుంది? నేనేమన్నా కలకన్నానా? కానీ ఎందుకో అదంతా జరిగినట్టు అనిపిస్తుంది. ఏమీ అర్థం కావడం లేదు అని రామ్ ఆలోచిస్తుండగా, రామ్ నువ్వేదో భ్రమపడినట్టున్నావు. ఆయన ఒక విషయం అడుగుతాను చెప్పు. అను ఇక్కడ లేదు, వర్ష కూడా ఇక్కడ లేదు. ఒకవేళ వర్ష ఉన్నా కూడా నువ్వు తనకెలా దగ్గరవుతావు అని రవి అంటుంటే, అవును రవి, కానీ నేను ఏమైనా తాగిన మత్తులో వర్షతో ఏమన్నా తప్పుగా ప్రవర్తించానేమోనని భయంగా అనిపించింది. అందుకే తన గురించి అంత కంగారు పడ్డాను అని రామ్ టెన్షన్గా అంటుంటే, ఒకవేళ నువ్వు అనుకున్నది నిజమైతే, నువ్వు అను అనుకుని వర్షతో ఫిజికల్గా ఓకే అయితే అని రవి రామ్ వైపు చూస్తూ చిన్నగా అంటుంటే, షటప్ రవి, ఆ ఊహ కూడా నేను భరించలేకుండా ఉన్నాను. ఒకవేళ నిజంగా అలా జరుగుంటే ఇదే నా చివరి రోజు అయ్యుండేది అని రామ్ అంటుంటే, రామ్ అని కంగారుగా అంటాడు రవి. నిజం రవి, నువ్వు రాత్రి జరిగింది చెప్పే వరకు కూడా నా గుండె ఎంత వేగంగా కొట్టుకుందో నీకు తెలీదు. ఏ క్షణమైనా నా గుండె ఆగిపోతుందేమోనని అనిపించింది. ఎందుకో ఆ ఊహ కూడా నేను భరించలేకపోతున్నాను. రాత్రి నువ్వు ఉన్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే అనవసరంగా నేను భయపడేవాడిని అని రామ్ అంటుంటే, రాత్రి జరిగింది అదేరా, నువ్వను అనుకుని వర్షకి దగ్గరయ్యావు. వర్ష చెప్పింది నిజమే. ఇప్పటికిప్పుడు నీకు నిజం తెలిస్తే నువ్వేమైనా చేసుకోవచ్చు. లేదు, ముందుగా నువ్వు అనుని ప్రేమించడం లేదని తెలుసుకోవాలి. నీ మనసులో ఉన్నది వర్ష అని నువ్వే తెలుసుకోవాలి. నువ్వు వర్షాన్ని ప్రేమించాలి. అప్పుడు నీకు నిజం తెలిసిన ప్రాబ్లం ఉండదు. నిజంగా వర్ష ప్రేమ నిజమైనది. అందుకే తనకు అన్యాయం జరిగినా నువ్వేమీ చేసుకోకూడదని నా చేత ఇంత నాటకం ఆడిపించింది. నిజంగా అలాంటి అమ్మాయి నీకు భార్యగా వస్తే నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావురా అని రవి మనసులో అనుకుంటూ, ఇంక నీ సందేహాలన్నీ తీరాయి కదా, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు. అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను హెవీగా డ్రింక్ చెయ్యకురా అని, కానీ విన్నావా అని అంటుంటే, ప్రామిస్ రా, ఇంకొకసారి ఇలా డ్రింక్ చేయను. చ అసలు వర్ష నన్ను చూసిన తర్వాత తను ఏమనుకుందో ఏంటో. తనని ఇక్కడ తీసుకుని వచ్చి నేను ఇలాంటి పనులు చేస్తే ఏ అమ్మాయి భరిస్తుంది? పోనీలే, రమ్య మంచి పని చేసింది వర్షాన్ని తనతో తీసుకుని వెళ్ళి. సరే, మనిద్దరి మధ్య జరిగింది వర్షకి ఏమీ చెప్పకు. మళ్ళీ నేను ఇలా అనుకున్నానని తెలిస్తే వర్ష అనవసరంగా భయపడుతుంది. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని రామ్ తన తలని బెదిరిస్తూ, చాలా హెడేక్గా ఉందిరా, స్ట్రాంగ్ కాఫీ ఒకటి ఆర్డర్ పెట్టు అని చెప్పి రామ్ వాష్రూమ్కి వెళ్తాడు.
రవికి చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు వర్ష ఎప్పుడు ఒకటవుతారో ఏంటో అని రవి బాధగా అనుకుంటాడు. రమ్య వడిలో వర్ష అలాగే పడుకుని ఉంటుంది. రమ్యకి వర్ష బాడీ నుండి వేడిగా అనిపిస్తుంటే వెంటనే తన నుదురుపై చెయ్యి వేసి చూడగా వర్ష శరీరం మొత్తం కాలిపోతూ ఉండటం చూసి అయ్యయ్యో వర్షకి బాగా ఫీవర్ వచ్చింది, ఛ ఈ రామ్ వల్ల వర్ష ఏమైపోతుందో ఏంటో అని రమ్య బాధగా అనుకుంటూ వర్షాన్ని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి వెంటనే రవికి కాల్ చేసి చెప్తుంది. రవి రమ్య చెప్పింది వినగానే టెన్షన్ పడుతూ సరే నేను ఫ్యామిలీ డాక్టర్ని పంపిస్తాను, నువ్వేమీ కంగారు పడకని చెప్పి డాక్టర్ని ఇంటికి పంపిస్తాడు. ఇంకా రామ్ వచ్చిన తర్వాత రామ్ త్వరగా నువ్వు రూమ్ వెకెట్ చేస్తే బాగుంటుంది, వర్షకి హెవీగా ఫీవర్ వచ్చిందంట అని అనగానే what, fever రావడమేంటి, ఇప్పుడు తను ఎలా ఉంది అని రామ్ కంగారుగా అడుగుతాడు. రామ్ ప్రతి మూమెంట్ని రవి అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. ఏంటో అసలు వీడు ఎవరిని ప్రేమిస్తున్నాడో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు అని రవి మనసులో అనుకుంటూ రామ్ టెన్షన్ పడకు, తనకి ఈ క్లైమేట్ కొత్త కదా, వాటర్ చేంజ్ వల్ల ఫీవర్ వచ్చినట్టుంది అని అంటుంటే ఇంకా ఇక్కడ నుంచున్నావేంటి, పద త్వరగా వర్ష దగ్గరికి వెళ్దాం అని రామ్ స్పీడ్గా తన లగేజ్ బ్యాగ్ బయటికి తీసుకుని వచ్చి వర్ష రూమ్కి వెళ్ళి తన డ్రెస్సెస్ అన్ని బ్యాగ్లో పెట్టి ఇంకా ఇద్దరి లగేజ్ బ్యాగ్లు బయటికి తీసుకొచ్చి రూమ్ వెకేట్ చేసి రవి వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు. వర్ష రవితో మేనేజ్ చేయించడం వల్ల రామ్కి రాత్రి జరిగింది గుర్తుకొచ్చినా కూడా తను అదంతా అబద్ధమని భ్రమ అని అనుకుంటాడు. మరి రామ్కి నిజం తెలిసిన రోజు చూద్దాం ముందు ముందు ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా వీడియోకి హైప్.